హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మటన్తో రెండు వెరైటీస్ని నేను చేసి చూపిస్తాను. మరి ఇది వచ్చేసి mutton Sukha, ఇది వచ్చేసి మటన్ సూప్తో గ్రేవీ. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో నేను చూపిస్తానండి. ముందుగా మటన్కి కావాల్సిన మసాలా రెడీ చేసి పెట్టుకుందాము. కేజీన్నర మటన్కి నేను తయారు చేసుకునే మసాలా ఎండు కొబ్బరి, అల్లము, చిన్న ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ కూడా కలుపుకొని పేస్ట్ చేసుకుని పెట్టుకుంటాను. మూడు టమాటాలు తీసుకొని ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ధనియాలు, గసగసాలు, చెక్కలు, యాలకులు, లవంగలు ఇవన్నీ కూడా డ్రై మసాలా. ఫస్ట్ ప్యాన్లో చెక్కలు, లవంగలు, యాలకులని ఒక వన్ మినిట్ వరకు వేయించుకుంటాను. ఇది అయ్యాక ధనియాలు, గసగసాలు కూడా అదే ప్యాన్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటాను. ఈ డ్రై మసాలా కొద్దిగా చల్లబడ్డ తర్వాత మిక్సీలో ఫైన్గా పౌడర్ చేసుకుంటాను. ఇదండి నేను ప్రిపేర్ చేసే మటన్ కర్రీకి వాడే మసాలా. ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్లో తరిగిన ఉల్లిపాయలు, తరిగిన పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా నూనె, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేశాక మటన్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మటన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి పైన విజిల్ని తీసేసి లో ఫ్లేమ్లో పది నుంచి పదహైదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మటన్లో వాటర్ అనేది బాగా ఊరిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ విజిల్ని ఫిక్స్ చేసి లో ఫ్లేమ్లో ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. ఇలా వండుకుంటే మటన్ నీచు వాసన రాదు, తొందరగా ఉడికిపోతుంది. మటన్ ఉడికిన తర్వాత అందులోకి హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది అయ్యాక ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ బాగా రెడ్డిష్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోనే కారము, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారము, ఉప్పు ఫ్రై అయ్యాక మటన్ మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి టొమాటో ప్యూరీని వేసుకోవాలి. టొమాటో ప్యూరీని వేశాక ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మటన్ సూప్ని మాత్రమే ఇందులో ఈ ఫ్రైలో వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి ఉప్పుని చూసుకొని ఈ టైంలోనే మీరు గరం మసాలా కూడా వేసుకొని కొద్దిగా చింతపండుని వేసుకొని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే mutton soup gravy ready. Gravy అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముక్కలు ఉన్నాయి కదా, దాంతో మనము ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని కొన్ని సెకండ్స్ మాత్రమే రెడ్ చిల్లీ పౌడర్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము మటన్ మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ మసాలా హాఫ్ వచ్చేసి మనము గ్రేవీకి వాడాము, మిగతా హాఫ్ వచ్చేసి మనము ఇప్పుడు ఫ్రైకి వాడుకుంటున్నాము. ఆయిల్లో మసాలా అంతా వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసి ఇలా ఒకసారి కలిపేసుకొని పీసెస్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ అన్ని బాయిల్డ్ పీసెస్ అన్నీ కూడా ఈ మసాలాలో వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకొని ఉప్పు గరం మసాలా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మటన్ సుఖ అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇదండి మటన్తో రెండు వెరైటీస్ చూపించాను. మటన్ సూప్తో గ్రేవీని అయితే చేసేసాము. మిగతా పీసెస్తో మటన్ సూఖా కూడా రెడీ చేసుకున్నాము. ఇదండి గ్రేవీ, మటన్ సూఖా. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.